మాట్లాడాలో, ఎలా తినాలో, ఎలా చెయ్యాలో, ఎలా బ్రతకాలో నిర్దేశిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ ప్రపంచంలో నువ్వు బతక్కపోతే గనక నువ్వు మంచోడివి కాదు, నువ్వు దుర్మార్గుడివి, నువ్వు రాక్షసుడివి, నువ్వు సంఘ విద్రోహివి, నువ్వు దేశద్రోహివి, నువ్వు రాష్ట్రద్రోహివి అని చెప్పి ముద్రేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ మీడియా కోసం మాట్లాడాలి, మీడియా కోసం రాయాలి, మీడియా కోసం చెయ్యాలి.
హ్మ్.
నిజాలు. ఇప్పుడు ఈ ఆఫీసర్లు ఇంకొకట్లే అది అడిగారు, ఫైనాన్స్ అడిగారు.
హ్మ్.
ఫైనాన్స్ అడిగినప్పుడు ఫైనాన్స్ వాళ్ళు లెక్క తీసుకొచ్చి ఇచ్చారు.
హ్మ్.
ఫైనల్గా ఏమని తేలింది అది?
హ్మ్.
ఈయన పద్నాలుగు లక్షల కోట్లు అన్నది తొమ్మిది లక్షల కోట్లు కూడా ఏమని పెట్టారు చివరికి?
హ్మ్.
అది ఆ బిల్లుల చెల్లింపులు కూడా దాంట్లో పెట్టుకొచ్చారు.
హ్మ్.
బిల్లుల చెల్లింపును కూడా కలిపితే తొమ్మిదిన్నర లక్షలు.
అదే. అవును. హ్మ్.
ఇప్పుడు కూడా మరి ఆల్రెడీ మూడు నెలల నుంచి దాని పేరేమంటారు, ఆరోగ్యశ్రీ బిల్లులు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇదేమంటారు, బాబు గారు చేసిన అప్పు అంటారా?
అవును. హ్మ్.
లేకపోతే ఇప్పుడు కొన్ని పనులు చేశారు, గ్రౌండ్లో ప్రారంభించారు, గుంటలు బోడ్చడం ఇట్లాంటివి, దానికి ముందు క్యాష్ ఇచ్చారుగా, బిల్లు ఇది అప్పు అంటారా దీన్ని?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
టోటల్గా ఫైనల్గా ఎంత అని తేలింది అక్కడ? అదే నాలుగున్నర లక్షల కోట్లు, కార్పొరేషన్స్కి ఇంకో రెండు లక్షల కోట్లు, మిగతా అన్ని గ్యారంటీలు అన్నీ కలిపితే ఏడున్నర లక్షల కోట్లు.
హ్మ్. హ్మ్.
అది రాసిమన్నారు పద్నాలుగు లక్షల కోట్లు వాళ్ళు రాసిమన్నారు.
హ్మ్.
ఎందుకని రాసిస్తే రేపు ఆడి ఇరుక్కుంటాడు, వాడు ఎందుకు నెత్తిన పెట్టుకుంటాడు?
హ్మ్. హ్మ్.
చివరికి ఈ వివరాలు రాసిచ్చేసి ఏడున్నరకి ఆ మిగతాయి కూడా రాసిచ్చేసి, ఇది మీరు మాట్లాడుకునేటప్పుడు మాట్లాడుకోండి సార్, ఇవన్నీ మేము యాజ్ ఫర్ నామ్స్ అయితే దీన్ని అప్పని మేము చెప్పడానికి లేదు, బిల్లులు పెండింగ్ని అని చెప్పేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కథం అవి లేకుండా పోతూ వస్తే ఏడు ఏడున్నర లక్షల కోట్లే కదా వచ్చింది.
అవును.
అంతకుముందు ఎంత ఉంది? నాలుగున్నర లక్షల కోట్లు దిగిపోయినాటికి.
హ్మ్. హ్మ్.
అంతకుముందు అధికారంలోకి వచ్చే నాటికి లక్షన్నర కోట్ల రూపాయలు, ఏది చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చింది, ఆయన దిగిపోయే నాటికి నాలుగున్నర లక్షల కోట్లు, ఏది వీటితో కూడా కలిపి కార్పొరేషన్ల బిల్లులతో కూడా.
హ్మ్. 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 అవును.
అదే సందర్భంలో ఈయన వచ్చే